Narayana high స్కూల్లో కేబినెట్ ఎన్నికలు. విద్యార్థులకు ఎన్నికలను నిర్వహించిన స్కూల్ యాజమాన్యం. విద్యార్థులకు ఎన్నికలపై అవగాహన కల్పించడమే మా లక్ష్యం. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లోని విద్యార్థులకు ఎన్నికల గురించి అవగాహన కల్పించేందుకు కేబినెట్ ఎలక్షన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఇస్మాయిల్ మాట్లాడుతూ, నారాయణ పాఠశాలల యాజమాన్యం ప్రతి సంవత్సరం పిల్లలకు head boy, head girl, deputy head boy, deputy head girl, sports captain తదితర పదవులపై ఎన్నికలు నిర్వహించడం జరుగుతుందన్నారు. చిన్నతనం నుండి అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల తరహాలో ఎన్నికలు నిర్వహించి విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బంది సుహాని, సుజాత, రాజశేఖర్, ఏవో కృష్ణమోహన్ మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Good morning one and all. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని నారాయణ ఇంగ్లీష్ మీడియం పాఠశాల నందు క్యాబినెట్ ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. మా మేనేజ్మెంట్ ప్రతి అకాడమిక్ ఇయర్లో కూడా జూలై మంత్లో పాఠశాల నందు క్యాబినెట్ ఎలక్షన్స్ నిర్వహించి స్కూల్కి సంబంధించినటువంటి head boy, head girl, deputy head boy, deputy head girl, sports captain, elite captain, Agni, Prithvi, Trishul, Nag houses captains, deputy captains, అదేవిధంగా ప్రతి క్లాసుకు సంబంధించినటువంటి క్లాస్ పీపుల్ లీడర్స్, ఈ లీడర్స్ అందరినీ కూడా మేము ఇలా ఎలక్షన్స్ నిర్వహించి ఎన్నుకుంటాము. ఎలా అయితే మనము అసెంబ్లీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ జరుగుతాయో సేమ్ అదే తరహాలో పిల్లలకి మనము 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు పిల్లలకి ఓటింగ్ పట్ల అవగాహన కల్పించడానికి, అదేవిధంగా ఓటు హక్కు యొక్క ప్రాధాన్యత గురించి తెలియజేయడానికి ఈ క్యాబినెట్ ఎలక్షన్స్ నిర్వహిస్తాము. ఈ ఎలక్షన్స్లో మన స్కూల్ నందు మొదటి తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి పిల్లలందరూ కూడా ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసి వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే వాళ్ళకు సంబంధించినటువంటి లీడర్స్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు నారాయణ మేనేజ్మెంట్ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మా పేరెంట్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో పాఠశాల AO Krishnamohan, vice principals, academic dean, అదేవిధంగా AGM Ravivarma sir, GM Vijayabhaskar Reddy sir అందరూ పార్టిసిపేట్ చేసి మాకు సహకారం అందించినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Thank you all of.